బాప్తీసం పొంది, మారు మనసు పొంది, మందిరానికి వచ్చి వాక్యం చదివి, ప్రార్థన చేసి, కానుకలు ఇచ్చి అన్నీ చేసిన వాళ్ళు, వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా. ఒకసారి మనం ఆలోచన చేస్తే ఈరోజు మన జీవితాలలో ప్రియులారా నిజంగానే దేవుడు కోరుకునేది ఏంటి అని అంటే, ప్రియులారా నేనే దేవుణ్ణని తెలుసుకుని మనం ఆయన సన్నిధిలో నిలిచి ఉండాలని కోరుకుంటున్నాడు. Amen. Stand still and know that I am your God. నేను మీ దేవుణ్ణని తెలుసుకుని మీరు నాలో నిలబడాలి అని కోరుకుంటున్నాడు. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే ఈరోజు చాలామంది దేవుని దగ్గర నుంచి నెమ్మదిగా వారు జారిపోతున్నారు. జారిపోయేటప్పుడు చాలా సందర్భాల్లో తెలియకుండా జారిపోతారు. పౌలు గారు రాత్రంతా ప్రసంగం చేస్తుంటే నిద్రపోతున్నవాడు గోడ మీద నుంచి ఏమయ్యాడు? పడి చచ్చిపోయాడు. తెలియకుండానే మత్తులో బ్రతకడం అంటారు, తెలియకుండానే ఆత్మకు ప్రమాదం తెచ్చుకోవడం అంటారు, తెలియకుండానే ఆత్మను వినాశనంలోనికి నడిపించుకోవడం అంటారు. జారిపోవడం అంటే అర్థం ఏంటి? ఒక స్థానంలో నుండి తెలియకుండా నెమ్మదిగా వేరే స్థానంలోనికి. అంటే రక్షించబడ్డావు, మారు మనసు పొందావు, ఒక స్థానంలో ఉన్నావు, నీకు తెలియకుండా ఇప్పుడు ఎందులోకి వెళ్ళిపోతున్నావు? వేరే స్థానంలోకి వెళ్ళిపోతున్నావు. కానీ నువ్వు అనుకుంటున్నావు ఏ స్థానంలో ఉన్నానో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఎవరిని ఆరాధిస్తున్నాను, ఎవరితో మాట్లాడుతున్నాను? దేవునితో మాట్లాడుతున్నాను. కానీ వారిలో చాలామంది దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు. ఇప్పుడు దేవునికి ఇష్టలుగా ఉండాలంటే వారిలో ఏముండాలి? హెబ్రీ పదకొండు ఆరు ప్రకారం విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట. సో దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారంటే అంతా కార్యాలు చేసిన దేవుని మీద వారికి ఏం లేకుండా పోయింది? విశ్వాసం లేకుండా పోయింది.